Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, నందమూరి నటసింహం బాలకృష్ణ టాలీవుడ్లో కొన్ని దశాబ్దాలుగా టాప్ హీరోగా రాణిస్తున్నారు. ఆయన తండ్రి ఎన్టీఆర్ వారసత్వాన్ని పుణికిపుచ్చుకుని ఎన్నో ఏళ్లుగా మకుటం లేని మహారాజుగా ఫ్యాన్స్ చేత కీర్తింపబడుతున్నారు. నందమూరి ఫ్యామిలీలో రెండో తరం నటుడిగా రాణిస్తున్న ఏకైక హీరో బాలయ్య కావడం విశేషం. ఆరు పదుల వయసులోనూ ఇప్పటికీ అటు సీనియర్లు చిరు, వెంకీ, నాగ్, ఇటు కుర్ర హీరోలకు సైతం పోటీ ఇస్తున్నారు. ఎంతమంది హీరోలు వచ్చినా బాలయ్య స్పెషాలిటీనే వేరు. ఆయన్ని ఎవ్వరూ మ్యాచ్ చేయలేరు. ఇలాగే బాలయ్య ఈ మధ్య మంచి ట్రాక్లో సినిమాలు చేస్తున్న విషయం తెలిసిందే. అఖండ సినిమాతో ప్రారంభమైన ఆయన సక్సెస్ జర్నీ వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి సినిమాలతో కొనసాగిస్తూ వచ్చారు. హ్యాట్రిక్ హిట్ను అందుకున్న బాలయ్య ప్రస్తుతం డాకు మహారాజ్ సినిమాతో రాబోతున్నారు. ఇదిలా ఉండగా బాలకృష్ణ ఇటీవల కుర్ర హీరోలతో క్లోజ్గా ఉంటున్నారు. అల్లు అర్జున్తో కలిసినప్పుడు కూడా క్లోజ్గానే ఉంటారు. అలాగే కుర్ర హీరోలు విశ్వక్ సేన్, సిద్ధు జొన్నలగడ్డతో పార్టీలు సైతం చేసుకుంటారు. ఇలా యంగ్ బ్యాచ్ని మెయింటైన్ చేస్తున్న బాలయ్య కుర్ర హీరోలతో స్నేహం ఆయనలో ఎనర్జీని పెంచుతుందని చెబుతుంటారు. అయితే ఇవన్నీ ఈ 2-3 ఏళ్లుగా ఏర్పడ్డ పరిచయాలు. కానీ అంతకు ముందే బాలయ్యకి ఇండస్ట్రీలో మంచి ఫ్రెండ్ ఉన్నారట. ఆయనే బెస్ట్ ఫ్రెండ్ అని చెబుతున్నారు. కలవడం చాలా తక్కువ అని, కలిస్తే మాత్రం ఆయన్నే కలుస్తానని, ఆయనతోనే క్లోజ్గా సరదాగా ఉంటానని బాలయ్య తెలిపారు. ఆయన మరెవరో కాదు, మెగాస్టార్ చిరంజీవి. ఇండస్ట్రీలో తనకు బెస్ట్ ఫ్రెండ్ అంటే చిరంజీవినే అని బాలయ్య వెల్లడించారు. తమ మధ్య మంచి స్నేహం మాత్రమే కాదు, సినిమాల పరంగా పోటీ కూడా ఉంటుందని బాలయ్య తెలిపారు. తాను ఎక్కువగా ఎవ్వరినీ కలువనని, ఇప్పుడు చాలా బిజీగా ఉన్నట్లు చెప్పుకొచ్చారు. ఒకవేళ ఎప్పుడైనా కలిస్తే మాత్రం చిరునే అని, ఇండస్ట్రీలో క్లోజ్గా ఉండేది ఆయనతోనే అని, ఇంకెవరితోనూ క్లోజ్గా ఉండనని, ఆయనతోనే అన్నీ పంచుకుంటామని బాలయ్య చెప్పుకొచ్చారు. బాలకృష్ణ నటించిన గౌతమిపుత్ర శాతకర్ణి సినిమా సమయంలో ఈ విషయాన్ని బాలయ్య పంచుకున్నారు. ఆ సమయంలోనే చిరంజీవి సైతం రీ ఎంట్రీ ఇస్తూ ఖైదీ నెంబర్ 150 చిత్రంలో నటించారు. వీరి రెండు సినిమాలు సంక్రాంతికే విడుదలయ్యాయి. ఇద్దరి సినిమాల మధ్యనే అసలైన పోటీ ఉంటుందని, ఫ్యాన్స్ సైతం ఎంజాయ్ చేస్తారని ఆయన అన్నారు. అలాగే పోటీ ఉంటేనే బాగా కష్టపడి పనిచేస్తామని, అదే కిక్ ఇస్తుందని చెప్పుకొచ్చారు. ఇక ఆ తర్వాత కూడా గత ఏడాది వాల్తేరు వీరయ్య, వీరసింహారెడ్డి చిత్రాలతో ఈ ఇద్దరు మరోసారి పోటీ పడిన విషయం తెలిసిందే.
ఇక ఈ సంక్రాంతికి కూడా ఈ ఇద్దరు బాక్సాఫీస్ వద్ద తలపడాల్సి వచ్చింది. చిరంజీవి నటిస్తున్న విశ్వంభర చిత్రాన్ని మొదట సంక్రాంతికే రిలీజ్ చేయాలని ప్రకటించారు. కానీ ఈ మధ్యనే ఈ పోటీ నుంచి చిరు తప్పుకున్నారు. కొడుకు రామ్ చరణ్ గేమ్ చేంజర్ ఇదే సంక్రాంతికి రిలీజ్ అవుతుండడంతో చిరు తన సినిమాను వాయిదా వేసుకున్నారు. ఇక ఈ సంక్రాంతికి బాలయ్య నటిస్తున్న డాకు మహారాజ్ సినిమాని విడుదల చేస్తున్నారు. దీంతో ఈసారి బాలయ్య తండ్రి చిరంజీవితో కాకుండా కొడుకు చరణ్తో పోటీ పడుతున్నారు. మరి ఈసారి ఈ పోటీ ఇంకెంత రసవత్తరంగా ఉంటుందో చూడాలి. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.